మాతృ దీవోభవ నేను మీ శ్రీధర్ ఇప్పుడు మనం చెప్పుకోబోయేది ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనవ తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల పాటు దీన్ని పక్ష ఫలితాలు అంటారు ఏడు రోజులు చెప్పుకునేదాన్ని వార ఫలితాలు అంటారు ఇంకా దిన ఫలితాలు అంటే ఏ రోజు కావచ్చు చెప్పుకునేది ఉంటుంది నెలవారి ఫలితాలంటే నెల అంతా మొత్తం చెప్పుకుంటాము ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటిది పక్ష ఫలితము అంటే పదిహేను రోజులకి ఏ విధంగా ఉంటుంది ఫలితాలు ఏ ఏ రాసులకి ఏ విధంగా ఉంటాయి అనేటటువంటిది మనం చెప్పుకోబోతున్నాం మీనరాశి వారికి ఒకటో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేనో తారీఖు మే నెల రెండు వేల ఇరవై ఐదు వరకు అంటే పదిహేను రోజుల యొక్క పక్ష ఫలితాలని ఇప్పుడు మనం సశాస్త్రీ పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము జన్మల్లోనే బుధ శుక్ర శని రాహు నాలుగు గ్రహాల యొక్క సంచారం జరుగుతున్నది బుధుని యొక్క సంచారం ముఖ్యంగా మూడు రోజులు మాత్రమే సంచారం చేస్తున్నాడు ఒకటిలో తదుపరి ద్వితీయ స్థానంలో మాత్రం ఒక పదమూడు రోజులు సంచరించి చేస్తున్నారు అయితే జన్మంలో మూడు రోజులు శుభ ఫలితములను ఇవ్వజాలరు శుక్రుడు శుక్రుడు మాత్రం పదిహేను రోజులు శుభఫలితాలే ఇస్తాడు శని రాహు ఈ రెండు కూడా జన్మలో శుభఫలితాలు ఇవ్వదారు అయితే ఇక్కడ బుధుడు ద్వితీయ స్థానమైనటువంటి మేషంలో పదమూడు పన్నెండు రోజుల యొక్క ఫలితాలని మనం చెప్పుకోవాలి అది గణనీయంగానే ఉంటుంది ఆర్థిక పరంగా మాట పరంగా ఆ కుటుంబ పరంగా చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా బుధులు అందిస్తూ ఉన్నాడు జన్మంలోనే శుక్రుడు అంటే ఎవరు చెప్పాల్సిన పని లేదండి చాలా జన్మంలో శుక్రుడు అంటే చాలా సుఖఫలితాలు ఇస్తాడు మీకు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు రాకుండా చూస్తాడు అలాగే మీ మంచి ప్రవర్తన మీకు ఉన్నటువంటి లలిత కళలు కావచ్చు వాటిలో ఉన్న ప్రవేశం వీటి అందరికీ బాగుంటుంది అలాగే షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టేటటువంటి వారికి సినిమా రంగం వారికి టీవీ రంగం వారికి వీరందరికీ కూడా చాలా సక్కటి ఫలితాలన్నీ శుక్ర భగవానుడు అందిస్తూ ఉన్నాడు ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే ద్వితీయ తృతీయ స్థానాల్లో సంచారం చేస్తూ ఉన్నారు ద్వితీయ స్థానంలో పదమూడు రోజులు తృతీయ స్థానంలో రెండు రోజులు సంచారం పదమూడు రోజులు మీకు ద్వితీయ స్థానంలో ఉన్న రెండు స్థాన కొంచెం అనుకూలమైన ప్రతికూలమైన ఫలితాలు ఇస్తాడు అనుకూలమైన ఫలితాలు ఇవ్వజాలడు అది కూడా ఆర్థిక పరమైన మాట పరమైన కుటుంబ పరమైన ఇబ్బందులు కలగజేస్తాడు రెండవ స్థానంలో మూడో స్థానంలో మాత్రం ఒక రెండు రోజులు ఉంటారు ఫలితాలు స్థానం దాని గురించి ఇంకా పెద్దగా రెండు రోజులు దాని గురించి ఇంకా పెద్దగా చేస్తాడు తప్పకుండా చేస్తాడండి రెండు నిమిషాలు కూడా చాలు చేస్తాడు ఇకపోతే తృతీయ చతుర్థ స్థానాల్లో గురుని యొక్క సంచారం జరుగుతోందండి గురుని యొక్క సంచారం గోచార రీత్యా తృతీయంలో కానీ చతుర్థంలో కానీ శుభ ఫలితములను ఇవ్వజాలడు అంచేత తృతీయంలో ఉన్న ఒక సహాయ సహకారాలు అందజాలవు యొక్క చతుర్థంలోకి వెళ్ళిన తర్వాత విద్య విషయంలోను భూమి విషయంలోను గృహ విషయంలోను వాహన విషయాల్లోనూ మన స్వభావంలోను తండ్రి గారు తల్లిగారితో మనకు ఉన్నటువంటి అనుబంధంలోనూ వీటన్నిటిలోనూ కూడా కొంత ఇబ్బందులు కలగజేసేటువంటి ప్రయత్నం ఉంటుంది మొత్తం మీద గురుగ్రహం తృతీయ చతుర్థ స్థానాలీట్లోను కూడా మనకి శుభ ఫలితములను యువజారుడు అట్లాగే పంచమ స్థానంలో కేత్ కుజుని యొక్క సంచారం జరుగుతోందండి కుజుని యొక్క సంచారం కూడా ఏ మాత్రము శుభ ఫలితములను ఇవ్వజాలదు పిల్లల విషయంలో విద్య విషయంలో వెనకబడతానము ఆటలు వాటిలో వాళ్ళు ప్రాముఖ్యత చూపించటము తద్వారా గాయాలు చేసుకోవటము అనవసరమైన ఖర్చులు పెరగటము వాళ్ళ గాయాలకు కొంత ఇట్లాంటివన్నీ కూడా కొన్ని ఇబ్బందికరమైన పరిస్థితులన్నీ ఐదవ స్థానంలో కుజుని యొక్క సంచారం విధంగా ఉంటుంది ఇకపోతే సప్తమ స్థానంలో కేసు సంచారం జరుగుతోంది ఇది కూడా భార్యాభర్తల మధ్యన భాగస్వామ్యులతో వ్యాపారం చేసే వారి మధ్యన భేదాభిప్రాయాలు ఏర్పడేయడానికి అవకాశం ఉంటుంది తద్వారా వ్యాపారంలో కొంచెం చికాగ్గా ఉండటము కొంత ఆదాయం కూడా తగ్గేటువంటి అవకాశం కూడా మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉందండి ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి ఇక్కడ మనకి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి ఇక్కడ మనకి టోటల్గా చెప్పుకోవాలి అన్నట్టయితే ఈ యొక్క మీనరాశి వారికి బుధుడు రెండో స్థానంలో ఒక పన్నెండు రోజులు బాగా అనుకూలిస్తూ ఉన్నాడు శుక్ర గ్రహం బాగా అనుకూలిస్తూ ఉన్నది ఒక రెండు రోజులు మాత్రం రవి యోగకారకంగా ఉన్నాడంతే అంత మొత్తం పూర్తి యొక్క అనుకూలంగా ఉన్నటువంటి గ్రహాలు శుక్రుడు బుధుడు బుధుడుగా పూర్తిగా కాదనుకోండి కానీ మొత్తంగా పదమూడు రోజులుగా పన్నెండు రోజులు కాబట్టి అనుకుందాము రెండు గ్రహాల యొక్క అనుకూలత మాత్రమే ఉన్నది అయినా కంగారు ఏం పడవలసిన పని లేదండి దీనికి ఇవి కేవలము గోచార ఫలితాలే జాతక ఫలితాలు కాదు జాత చేత జాతకం రాయించుకోండి దానికి దీనికి అందులో బాగున్నాయి అనుకోండి ఇవి వీటి ప్రభావం చాలా చాలా తక్కువగా ఉంటుంది అందుచేత ఆ సౌలభ్యం కూడా మా దగ్గర ఉండదండి ఏదేమైనప్పటికీ కొన్ని గ్రహాల అనుకూలత కొన్ని గ్రహాల ప్రతికూలతలు సర్వ సహజము కాబట్టి ప్రతిరోజు కూడా నవగ్రహాలు కానీ నవగ్రహాలకు సంబంధించినటువంటి ఏ స్తోత్రం కానీ పూజ కానీ శ్లోకాలు కాని గాయత్రి కాని ఏదైనా చదువుకోండి అన్ని సర్వసుఖాలు పొందుతారు ఇందులో ఏ మాత్రం అనుమానం లేదండి శుభం కూడా